హలో ఫ్రెండ్స్, నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు Sandeep three sixty tech. ఒక టూ వీక్స్ బ్యాక్ అయితే నాకు ఇక్కడ ఒక కామెంట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక్కడ హాయ్ సందీప్ గారు, నేను మ్యాథ్స్ వర్క్షీట్ బ్లాగ్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆర్టికల్స్లో మినిమం ఎన్ని వర్డ్స్ ఉండాలి అంటారు కదా, మరి నేను ఓన్లీ వర్క్షీట్ పోస్ట్ చేస్తాం అనుకుంటున్నాను. సో దానికి యాడ్సెన్స్ అప్రూవల్ వస్తుందా, ఓన్లీ worksheets పెట్టొచ్చా, మీ సజెషన్స్ కావాలి అని చెప్పేసి ఈ విధంగా అయితే మనకి ఒక కామెంట్ అయితే వచ్చింది. సో చెప్పాను కదా, మనకి కామెంట్లో వచ్చిన దాన్ని బట్టి నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటానని. సో ఈ వీడియో ముందే చేయాలి, బట్ కొద్దిగా అయితే లేట్ అయింది. సో ఆ టాపిక్ గురించి చూద్దాం. సో ఫస్ట్ మనం గూగుల్లో సెర్చ్ చేస్తే చూద్దాం అసలు మ్యాథ్స్ వర్క్షీట్ గురించి చూసినట్టయితే కనుక మనకి ఈ విధంగా worksheets అయితే ఉన్నాయి. ఓకేనా, క్లాస్ వైజ్గా అవన్నీ కూడా worksheets అయితే ఉన్నాయి. కొన్ని డైరెక్ట్గా మ్యాథ్స్ సాల్వర్ అని చెప్పి గూగుల్లో ఇన్పుట్ కూడా వచ్చేస్తుంది అనమాట డైరెక్ట్గా అనమాట. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ సైట్స్ నుంచి క్విక్ మ్యాథ్ ఇలాగ కొన్ని కొన్ని సైట్స్ నుంచి డేటా చూపిస్తున్నారు. మన ఏ ఈక్వేషన్ ఏదైతే ఉందో ఆ ఈక్వేషన్ ద్వారా మనం ఇక్కడ ఆన్సర్ తెలుసుకోవచ్చు. ఇది డైరెక్ట్ స్నిప్పెట్ మనకి రావడం జరిగింది. అలా కాకుండా నేనేం చేశాను అంటే కింద మనకి వచ్చిన వెబ్సైట్స్ ఉంటాయి కదా, ఒక టాప్ ఫైవ్ వెబ్సైట్స్ని తీసుకొని వాటిని ఈ విధంగా ఓపెన్ చేశాను. సో దీంట్లో ఏమన్నారంటే మ్యాథ్స్ worksheets మీద వర్క్ చేయొచ్చా, గూగుల్ యాడ్సెన్స్ అప్రూవల్ వస్తుందా అనేసి అడిగారు. ఫస్ట్ ఆన్సర్ మనం గూగుల్ యాడ్సెన్స్ గురించి థింక్ చేద్దాం. సో ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైట్ ఏదైతే ఓపెన్ చేశానో దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ గ్రేడ్ వన్ అనేది ఓపెన్ చేస్తున్నాను. సో గ్రేడ్ వన్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి రైట్ సైడ్లో చూస్తే ఇక్కడ మనకి చూడండి యాడ్ చాయిస్ అని ఇక్కడ ఒక యాడ్ రన్ అవుతుంది. ఈవెన్ యాడ్ చాయిస్ కూడా గూగుల్ యాడ్సెన్స్ అథారిటీ ద్వారా వస్తుంది. సో ఇక్కడైతే ఇదిగోండి ఇక్కడ ఒకటి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా యాడ్ చాయిస్ నుంచి వస్తున్నాయి. ఇవి కూడా గూగుల్ యాడ్సెన్స్ సంబంధించిందే, కొంచెం థర్డ్ పార్టీ అని చెప్పుకోవచ్చు. ఓకేనా, సో యాడ్సెన్స్ అప్రూవల్ వస్తుంది. ఇంకో సైట్కి వెళ్దాము. సో ఇక్కడ చూడవచ్చు multiplying two digit by two digit number సంబంధించి ఇది కూడా మనకి అయితే math worksheets ఉన్నాయో దానికి సంబంధించిన సైటే. మీరు ఇక్కడ చూడొచ్చు worksheets కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ మనకి యాడ్ కనిపిస్తుంది చూసారా, అమెజాన్ మినీ టీవీ అని, ఇది ads by Google. Okay, next అదేవిధంగా ఇక్కడ మనకి యాడ్స్ బై గూగుల్ అని పైన కూడా ఒక యాడ్ కనిపిస్తుంది. సో ఇంకో సైట్ ఓపెన్ చేశాను, ఆ సైట్లో కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి యాడ్స్ బై గూగుల్ అని. అదేవిధంగా ఇక్కడ ఏవైతే ఫ్లిప్కార్ట్ వింటర్ సేల్ అని ఉందో సో అవి కూడా యాడ్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో యాడ్సెన్స్ అప్రూవల్ రావడానికి ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఓకే, మనం ఇంకా దాని గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలి కాబట్టి నేను ఏం అబ్జర్వ్ చేశానంటే ఊబర్ సర్చ్లోకి వెళ్ళాను అనమాట. అసలు దీని గురించి సెర్చ్ చేసి ఉన్నాయి, ఎలా ఉన్నాయి ఏంటి అని సెర్చ్ చేస్తే సో మీరు ఇక్కడ కీవర్డ్ కూడా చూడొచ్చు, math worksheets ఈ కీవర్డ్ ఇచ్చాను. ఊబర్ సర్చ్ మనం ప్రీమియం టూల్ ఏదైతే ఉందో లైఫ్ టైం తీసుకున్నాం కదా, సో ఆ టూల్లో నేను సెర్చ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మనం చూసినట్టయితే కనుక దీనికి కీవర్డ్ సెర్చెస్ ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగోండి math worksheets for class one, class two, class three ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. మనకి సిపిసి పరంగా చూసుకుంటే కూడా మంచిగానే ఉంది. ఇక్కడ మనకి ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఆ పర్టికులర్ కీవర్డ్కి అయితే మాత్రం ఈ విధంగా వస్తుంది. math worksheets అనేది fourteen thousand eight hundred volume ఉందన్నమాట ఎవ్రీ మంత్. నెక్స్ట్ అదేవిధంగా చూసుకుంటే ఇంకా వేరే కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి math worksheet for class one, class two, class three, U K G, U K G, Math worksheets for U K G, just మనకి L K G, nursery, math question sheet sheets. So ఇవన్నీ కూడా గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. వీటన్నిటి కూడా మనకి డేటా అయితే ఉంది. సో ఈ వర్క్షీట్ మీద ఎవరైతే వర్క్ చేయాలనుకున్నారో వాళ్ళు ఒకసారి కీవర్డ్స్ అన్నీ చూడండి, మీకు క్లియర్ కనిపిస్తున్నాయి కదా. సో ఈ పర్టికులర్ వర్క్ షీట్స్కి ఒకవేళ స్క్రీన్ షాట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ చూడండి, నేను వన్ బై వన్ పెడుతున్నాను. సో ఫస్ట్ ఇవి లిస్ట్ అనమాట, up to math worksheet fifth వరకు. ఓకే, అగైన్ మళ్ళీ అది నేను పైకి తీసుకెళ్తున్నాను, math worksheet fifth. Okay, ఇవేమో next keywords, math worksheet seven వరకు. స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు ఇక్కడ వాల్యూము, సిపిసి, డిఫికల్టీ అవన్నీ కూడా కనిపిస్తాయి. ఈ డిఫికల్టీ ఇవన్నీ మీరు పక్కన పెట్టండి. ఒకవేళ మీరు వర్క్ చేయాలనుకుంటే కానీ ఈ కీవర్డ్స్ మీద వర్క్ చేస్తే మీకు డేటా అయితే తొందరగా ర్యాంక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ వరకు మ్యాథ్ వర్క్షీట్ ఫ్రాక్షన్స్. సో ఇవన్నీ కూడా కీవర్డ్స్ ఫోర్ ఎయిటీ అలా సెర్చ్ చేస్తున్నాయి. సో చూసుకోవచ్చు, వర్క్షీట్ యూకేజీ క్లాస్ కొంచెం సిమిలర్గానే ఉన్నాయని చెప్పుకోవచ్చు అన్ని కీవర్డ్స్ కూడా. బట్ వాల్యూమ్ అయితే ఉంది, వస్తుంది. నెక్స్ట్ దీంట్లో మనం ఏం చేసుకోవచ్చు అంటే ఏమన్నా వర్క్షీట్ మీరు ప్రీమియంగా క్రియేట్ చేసి వాటిని సేల్ చేసుకోవాలనుకుంటే అలా కూడా మీరు సేవ్ చే సేల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే యాడ్సెన్స్ మీద రెవెన్యూ రావాలంటే మనకి కొంచెం మంచి ట్రాఫిక్ అయితే రావాలి. ఇక్కడ కొంచెం మనకి లిమిటెడ్ ట్రాఫిక్ ఉంది కాబట్టి ఆ విధంగా మనం సేల్ చేసుకోవచ్చు. ఏమైనా ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ఏమైనా యాప్స్ అలా ఉంటే కనుక వాటిలో కూడా వాళ్ళని రిజిస్టర్ చేసుకోమని చెప్పి ఆ విధంగా మనం మ్యాథమెటిక్ వర్క్షీట్ సంబంధించి ఏదో ఒక వేలో మనం ఎర్నింగ్స్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కేవలం worksheets మనకి మ్యాథమెటిక్స్ పరంగానే ఉంటాయా, వేరే ఉంటాయా, అవి కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మనకి వేరే ఇంకేమన్నా సబ్జెక్ట్స్ రిలేటెడ్గా ఉంటే వాటిని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో వాటి ద్వారా ఇంకొంచెం ట్రాఫిక్ యాడ్ అవుతుంది. Plus at the same time మీ డొమైన్కి అథారిటీ పెరగడానికి కూడా ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వర్క్షీట్ మీదే కంప్లీట్గా మీ వెబ్సైట్ అనేది వర్క్ అవ్వడం జరుగుతుంది కాబట్టి. ఓకే, సో ఇది మనకి ఏవైతే డౌట్స్ ఉన్నాయో, యాడ్సెన్స్ అప్రూవల్ వస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ యాడ్సెన్స్ అప్రూవల్ వస్తుంది. సెకండ్, దానికి వాల్యూమ్ ఎంత ఉంది ఏంటి అని చూసుకుంటే కనుక ప్రతి మంత్ మనం దగ్గర దగ్గర అంటే స్టార్టింగ్లోనే కాదు కొంత టైం తీసుకుంటుంది, ఎందుకంటే ఇక్కడ డిఫికల్టీ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి fifty six fifty two. But మీరు కంటిన్యూస్గా వర్క్షీట్ మీద వర్క్ చేయడము, కొత్త కొత్త పెడుతూ ఉండడం ద్వారా సబ్జెక్ట్ ఓరియంటెడ్గా లేకపోతే క్లాస్ ఓరియంటెడ్గా పెడితే మీకు మంచి రీచ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా డెప్త్గా వెళ్ళాలి, ఇంకా మీరు ఇంకా బెటర్గా ఇంకేమైనా ఇవ్వాలనుకుంటే worksheets అండ్ then ఇంకా వేరే సబ్జెక్ట్స్ రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే ఇంకేమన్నా కలరింగ్ పేపర్స్ కానీ ఇలాగ ప్రతి ఒక్కటి కూడా ఇవ్వచ్చు. అది కూడా అన్ని ఎడ్యుకేషన్ రిలేటెడ్ కాబట్టి ఎడ్యుకేషన్ ఓరియంటెడ్గా ఉండే ఏవైనా సరే మ్యాథ్స్ క్విజ్ కానీ ఇలా అన్నీ ప్రతి ఒక్కటి కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. If in case మీరు మ్యాథ్స్ వర్క్షీట్ మీదే మీకు ఒక డొమైన్ కావాలి అని అనుకుంటే కనుక already maths worksheet dot com అనే ఏదైతే ఉందో ఆ డొమైన్ ఆల్రెడీ వేరే వాళ్ళు పర్చేస్ చేశారు. నేను క్యాజువల్గా చెక్ చేశాను, ఇక్కడైతే మనకు ఉన్నాయి maths sheets one nought one dot com, ఇది కూడా మంచిగా ఉంది. Maths skills pro dot com, numeracy hub dot com. అంటే జస్ట్ సజెషన్స్ మాత్రమే. If in case మీరు ఇంకేమైనా కావాలనుకుంటే వాటన్ని కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మనకి చాలా అయితే ఉన్నాయి. డాట్ కామ్లో కావాలా, డాట్ ఇన్లో కావాలా, dot online, dot I O. So ఒకవేళ మనం ఇండియా వరకు అనుకుంటే డాట్ ఇన్ తీసుకోవచ్చు, లేదు మనం వరల్డ్ వైడ్ రీచ్ ఉండాలని అనుకుంటే మీరు డాట్ కామ్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇలా మనకి చాలా అయితే ఉన్నాయి. ఇవైతే ఆప్షన్స్ మనకి. దీనికి సంబంధించి మనకి ఫైల్స్ ఏమైనా అప్లోడింగ్ ఉంటే కనుక if in case మనకి దాంట్లో ఎక్కువ వర్క్ షీట్స్లో ఫైల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే హోస్టింగ్ అనేది మాత్రం కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి ప్లాన్స్ అయితే ఉన్నాయి.
Premium, business and cloud startup. So నా సజెషన్ అయితే బిజినెస్ ప్లాన్ తీసుకోండి. బిజినెస్ ప్లాన్ తీసుకోవడం వల్ల ఏముంది, మనకి ఇక్కడ స్టోరేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు టూ హండ్రెడ్ జీబీ స్టోరేజ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఏవైతే హండ్రెడ్ ప్లస్ వెబ్సైట్స్ అన్నారు, సో వెబ్సైట్స్ పక్కన పెట్టండి, బట్ మీరు మల్టిపుల్ సబ్ డొమైన్స్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అంటే for example maths worksheets ఒకటి, ఇంకా ఏదన్నా క్విజ్ సంబంధించి అలా చేసుకున్న దానికి వేరే పోర్టల్లో డిజైన్ చేసుకుంటారు. ఎందుకంటే దాని ఫార్మాట్ దీని ఫార్మాట్ వేరే ఉంటుంది కాబట్టి అపీరియన్స్ అనేది. అలాగా డిఫరెంట్ డిఫరెంట్ సబ్ డొమైన్స్ని మీరు క్రియేట్ చేసుకొని ఒకటే సర్వర్లో మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు సఫిషియెంట్గా సరిపోతుంది. Two sixty nine rupees per month ఉంది. అంటే బేస్డ్ ఆన్ మీరు తీసుకునే దాన్ని బట్టి. If in case మీరు ఈ పర్టికులర్ ప్లాన్ని పర్చేస్ చేయాలి అని అనుకుంటే కనుక మీరు ఇక్కడ చూద్దాం ఒకసారి ఇయర్కి ఎంత పడుతుంది ఏంటి అనేది. సో if మీరు వన్ ఇయర్కి తీసుకున్నట్టయితే కనుక మీకు జిఎస్టీ అవన్నీ కలుపుకొని ఫైనల్గా వచ్చేసి five thousand five hundred rupees పడుతుంది. నెక్స్ట్ ఒకవేళ మీరు టూ ఇయర్స్ తీసుకుంటే లాంగ్ రన్ చేయాలి అనుకుంటే కనుక అప్పుడు మీకు డిస్కౌంట్ వస్తుంది ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది. అంటే if in case మీ దగ్గర బడ్జెట్ ఉంది, నేను ఇంకా లాంగ్ రన్లో వెళ్తాను అనుకుంటే ఫోర్ ఇయర్స్ తీసుకోవడం అనేది ఇంకా the best అని చెప్పుకోవచ్చు. చూసారు కదా, వన్ ఇయర్కి ఫైవ్ థౌసండ్ అయింది, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది, ఫోర్ ఇయర్స్కి ఫిఫ్టీన్ థౌసండ్, అంటే మనకి ఇంకో ఫైవ్ థౌసండ్ రూపీస్ తగ్గిందనమాట ఇక్కడ డిస్కౌంట్ అనేది. సో if in case మీరు ఏది తీసుకున్నా సరే ఇంకో దానికి అంటే ఆ సర్వర్ యొక్క డేటాబేస్ మనకి సరిపోవట్లేదు, ఇవన్నీ ప్రాబ్లం ఉన్నాయనుకుంటే సర్వర్ని మనం అప్గ్రేడ్ చేసుకోవడం కూడా అవకాశం ఉందన్నమాట. ఓకే, సో ఇది హోస్టింగ్ రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్. ఈ వర్క్షీట్ మీద వర్క్ అవుతుంది. వర్క్షీట్తో పాటు ఇంకా మనం చూసుకోవచ్చు కలర్ పేపర్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దాంట్లో కామెంట్లు అడిగారు మనం ఎన్ని వర్డ్స్ పెట్టాలి ఏంటి అనేది ఆర్టికల్లో. మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ పర్టికులర్ సైట్స్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ర్యాంక్ అవుతున్నాయి కదా, మీ కీవర్డ్ ఏదైతే ఉందో మ్యాథ్ maths worksheets అనే దానికి దానికి ర్యాంక్ అవుతున్న సైట్స్ని ఒకసారి మీరు ఓపెన్ చేసి ఇలా అబ్జర్వ్ చేయండి. సో వాళ్ళు చూడండి ఎటువంటి ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు, ఏమేమి హైలైట్ చేస్తున్నారు అనేది పాయింట్స్. సో ఆ పర్టికులర్ ఆ పాయింట్స్ని ప్లస్ దానికంటే ఇంకా బెటర్గా ఇంకేమైనా యాడ్ చేయగలిగితే మీరు వాటిని యాడ్ చేసుకొని మీ యొక్క సైట్ని అయితే రన్ చేసుకోవచ్చు. నాకు తెలిసినంతవరకు అయితే వీళ్ళు చాలా తక్కువ వర్డ్ కౌంట్ యూజ్ చేస్తున్నారు, మేబీ ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ కూడా లేవనుకుంటా. సో మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ వర్డ్స్ వచ్చేలాగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ పర్టికులర్ వర్క్షీట్ దేనికి సంబంధించింది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టినట్టయితే మీ సైట్ కూడా విత్ ఇన్ త్రీ మంత్స్లోనే గూగుల్ సెర్చ్లో వస్తుందన్నమాట. అంటే I mean rank అవుతుంది, సెర్చ్లో రావడం నథింగ్ బట్ ర్యాంక్ అవుతుంది. సో మీరు దాన్ని మీకు నచ్చిన విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. అంటే కంటెంట్ని నేను అది నచ్చిన విధంగా యూజ్ చేసుకోవడం మీన్స్ మీరు ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఎంత కంటెంట్ పాసిబిలిటీ అయితే అంత కంటెంట్ని మీరు పెట్టుకుంటూ వెళ్ళొచ్చు. లైక్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. సో అలాగా కొన్ని కొన్ని టాపిక్స్ని మనం యాడ్ చేసుకుంటూ సైట్ యొక్క అథారిటీని, సైట్ యొక్క సెర్చ్ ప్రిఫరెన్సెస్ని, కీవర్డ్స్ని కూడా మనం యాడ్ చేసుకుంటూ అయితే తీసుకువెళ్ళొచ్చు. ఇది మ్యాథ్ వర్క్షీట్ సంబంధించిన కీవర్డ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ మనకు అన్ని ఇమేజ్ రూపంలో ఎందుకు వస్తున్నాయంటే వీళ్ళందరూ ఇమేజ్ జేపీజీ ఫార్మాట్లో కానీ పీడిఎఫ్ ఫార్మాట్లో కానీ పెడుతూ ఉంటారు కదా. సో అది సో ఇలాంటివి మనం క్రియేట్ చేసుకోవాలంటే మనకి క్యాన్వా ఉంటుంది.
క్యాన్వా డాట్ కామ్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ వర్క్ షీట్ అని క్లిక్ చేయగానే దాని రిలేటెడ్గా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వస్తాయన్నమాట, క్లాస్ వైజ్గా అవన్నీ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ చెక్ చేద్దాం. సో చూసారు కదా, ఇవన్నీ worksheets. Canva dot com నుంచి కూడా మీరు కొన్ని కొన్ని డేటా తీసుకొని, అంటే మీ డేటాను కూడా దీంట్లో ఎడిట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఏవైతే ఉన్నాయో వీటిని సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కస్టమైజ్ this template మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాం కదా, వీటిని మనం మార్చుకోవచ్చు. ఇక్కడ టూ ప్లస్ ఫోర్ అని ఉంది. సో నేను దాన్ని ఫోర్ ప్లస్ ఫోర్. సో ఈ విధంగా కూడా మనం ప్రతి ఒక్కదాన్ని కూడా మన లోగో కానీ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ కలర్స్ గురించి ఉన్నాయి. సో కలర్స్ సోర్టింగ్ అని ఉంది. సో జతపరచడం ఏ కలర్కి ఏంటి అని, ఇవన్నీ కూడా మనం వేరే కూడా క్రియేట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అలాగే కలరింగ్ బుక్స్ కూడా ఉంటాయి క్యాన్వాలో మనకి. సో ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. సో మీరు ఇలాంటివి కూడా దాంట్లో పర్టికులర్గా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, డైనోసార్ కలర్ పేజ్ అని చెప్పేసి ఈ విధంగా ఉంది. దీనిలో మనకి చాలా ఉంటాయి, ఒకటనే కాదు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీరు ఇంకేమన్నా యానిమేషన్స్ అవి ఉంటే వాటిని కూడా దీంట్లో యాడ్ చేసుకొని మీరు మీ యొక్క వెబ్సైట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా మనకి అంటే మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తే ఎలా అంటే అలా ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇది మనకి వర్క్షీట్ సంబంధించి ఎడ్యుకేషన్ రిలేటెడ్గా మనం కిడ్స్ సంబంధించి ఏమైనా యాడ్ చేసుకోవాలంటే పర్టికులర్గా దాంట్లో చూస్తే fifth class, sixth class, seventh class అంటే ఆ ఏజ్ పిల్లలందరూ కూడా ఇట్లా ఇలాంటి కూడా అట్రాక్టివ్గా ఉంటారు కాబట్టి వాటి గురించి. అట్ the same time మళ్ళీ ఏంటంటే కిడ్స్ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసే కొన్ని ఉంటాయి. కిడ్స్ నాలెడ్జ్ కిట్స్ అని చెప్పి మనకు కొన్ని ఉంటాయి, అమెజాన్లో వీటన్నిటిలో కూడా ఉంటాయి. సో ఇటువంటి వాటిని కూడా మనం ప్రమోట్ చేసుకోవచ్చు అఫిలియేట్ లింక్స్ పెట్టి. మీరు ఇక్కడ చూడొచ్చు, brainy activity books for kids two hundred plus activity for age three plus అని. సో దానికి సంబంధించినవి కూడా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఒకసారి ఏదైనా మీరు శాంపుల్గా ఒకటి ఆర్డర్ పెట్టి చూడండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే దీంట్లో ఉండే కంటెంట్ని, అదేవిధంగా ఆ లిస్ట్ ఆఫ్ ఏవైతే ఉంటాయి బుక్స్ వాటన్నిటిని కూడా, ఇదిగోండి కలరింగ్ బుక్, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే కనుక అరౌండ్ పేపర్ బ్యాగ్ ఇది వన్ నైంటీ టూ రూపీస్ ఉందన్నమాట. సో ఇలాంటివి కూడా మనం ఏమైనా కావాలంటే క్రియేటివ్గా యూజ్ చేసుకోవడానికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇలాంటివి కూడా మనం ఏమైనా చేయాలి, పబ్లిష్ చేసుకోవాలి, సేల్ చేసుకోవాలంటే త్రూ ఆ వెబ్సైట్ ద్వారా చేసుకోవచ్చు. చాలా ఐడియాస్ అయితే ఉన్నాయి, బట్ మనం one by one one by one తీసుకెళ్తూ ఉండాలి. సో దానికి సంబంధించిన కిట్స్ కానీ, ఇంకా ఎడ్యుకేషన్ కిట్స్ కానీ, ఇంకేమైనా యాక్టివిటీ కిట్స్ కానీ అవన్నీ ఉంటాయి మనకి. వాటన్ని చూసుకొని వెబ్సైట్లో యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది కంప్లీట్గా ఏదైతే ఈ వర్క్షీట్ రిలేటెడ్గా ఒక వెబ్సైట్ని బిల్డ్ చేసుకోవడానికి యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సందీప్ త్రీ సిక్స్టీ టెక్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను వాట్సాప్లో కొంచెం రెస్పాన్స్ ఇవ్వడం అనేది చాలా అంటే చాలా తగ్గించాను. సో దానికి మల్టిపుల్ రీజన్స్ అయితే ఉన్నాయి. బట్ కామెంట్ సెక్షన్లో చేసిన వాళ్ళకి మాత్రం కుదిరినంత తొందరగా వీడియోస్ కూడా ఏంటంటే ఇంకా కుదిరినంత తొందరగా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో తప్పకుండా అయితే మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. Thank you for watching.